ఈ సైకో జగన్ చూస్తే చాలా జాలి వస్తుంది మనం చేసిన మంచి పనులపైన రంగులేసి నేను చేశాను ఏం అంటాడు మనం కట్టిన ఇల్లు పైన రంగులు వేసి నేను కట్టానని చెప్పుకుంటాడు మనం కట్టిన అన్నా క్యాంటీన్ మూసేసి రంగులు మార్చి అక్కడ సచివాలయం తీసుకొచ్చి చేశానని పెద్ద ఫోజులు కొడతాడు అంతెందుకు మన భూమి మనం కొనిన తరతరాలుగా మనకు వచ్చిన భూమి పత్రాలపైన కూడా ఆయన ఫోటోలు ఏకంగా సర్వే సర్వే పేరులతో రాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు ఇప్పుడు కొత్తగా అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని అందరూ జాగ్రత్తగా ఉండాలి ఏదో ముఖ్యమంత్రి మన బిడ్డ అవుతున్నాడు జాలి పడద్దండి మీ బిడ్డని ఎందుకు అంటున్నాడు అంటే పొరపాటుని ఇంకోసారి ఎన్నికలు గెలిస్తే మీ బిడ్డని కదా మీ భూమి నాకు ఇవ్వండి అంటాడు అది ఈరోజు జగన్ పరిస్థితి చంద్రబాబు గారు లాగా ఏదో మంచి పేరు తీసుకురావాలని ఇమేజ్లు కొట్టాడు కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా జగన్ అంటే ఒక జైల్ బాబు అంటే ఒక బ్రాండ్ జగన్ ని చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది అదే బాబు గారిని చూస్తే కియా కార్ గుర్తొస్తుంది జగన్ని చూస్తే ఒక ప్రిజనరీ కంపడతాడు అదే బాబు గారిని చూస్తే ఒక విజనరీ ఈరోజు మనకు కనపడతారు చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనందరూ అధైర్యపడతారు అనుకున్నాడు కానీ జగన్ కు ఒక మాట చెప్పాలనుకున్నా అసలు భయం మా బయట లేదు జగన్ ఏం తప్పు చేయని మా బాబు గారిని యాభై మూడు రోజులు జైలుకి పంపించావే లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి మీరు తొందరలో జైలు గెలవోతున్నారని ఏ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా ఇసుక దోపిడీ మద్యం దోపిడి గన్నుల దోపిడి ఇంకా రేపు మాపు గాలి పైన కూడా ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడు ఈ జగన్ జగన్గా చెప్తున్నా బామలకే భయపడిన కుటుంబం మాది నువ్వు పెట్టే పనికిమాల కేసుల కోసం ఏం భయపడతామా నేను ఎర్రబుక్కు పట్టుకుని తిరుగుతుంటే ఈ ఎర్రబుక్కు పట్టుకుని తిరుగుతుంటే కోర్టుకి వెళ్ళి నా పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసానికి ప్రయత్నించారు ఇవన్నీ ఎక్కడనే ఉన్నా కదా అరెస్ట్ చేయాలంటే రండి ఎందుకు భయపడాలా ఏ నాడు మేము తప్పు చేయాలా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కుంభకోణం ఉన్నారు నిన్న కాక మొన్న కేవలం ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అంటారు ఈ సభాముఖంగా జగన్ కి నేను సవాల్ ఎస్తురుతున్నా టైమ్ డేట్ నువ్వు ఫిక్స్ చేయి చర్చకు నేను సిద్ధం నువ్వెంత అవినీతి చేశావో మేమెంత చిత్తశుద్దితో బతికామో నిరూపించడానికి నేను సిద్ధం నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను నిలదీస్తున్నా